నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. సో నిన్న కేటీఆర్ అయితే ఈ ఫార్ములా రేస్ ఏదైతే జరిగిందో దానికి ఏసీబీ అయితే విచారణకి రమ్మని పిలుపుని అయితే ఇచ్చింది. మరి ఆ పిలుపు మేరకు కేటీఆర్ నిన్న విచారణకు వెళ్ళడం జరిగింది. వెళ్తూ వెళ్తూ హింటించుకుంటూ వెళ్ళాడు. ఏమని హింటించుకుంటూ వెళ్ళినానంటే ఖచ్చితంగా నన్ను అరెస్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి, అరెస్ట్ చేసే అవకాశాలు, ఈ అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పి మొత్తం బీఆర్ఎస్ కార్యకర్తలని అండ్ బీఆర్ఎస్ మొత్తం క్యాడర్ని కూడా, పార్టీ క్యాడర్ అంతా కూడా అలర్ట్ చేసి మరి మొత్తం నానా హంగామా రచ్చ చేసిండ్రు. ఆ నానా హంగామా రచ్చ చేయడం వల్ల మరీ ముఖ్యంగా ఏంటిది, మొత్తం క్యాడర్ అంతా కూడా కదిలి రావడము, అదేవిధంగా నిన్న తెలంగాణ భవన్కి కూడా తాళాలు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక ఉద్రిక్తత అనేదైతే ఒకటి సంభవించడం అనేది జరిగింది. మరి దాన్ని అదుపు చేయడానికి పోలీసులు అయితే వాళ్ళు కొంచెము అలర్ట్గా ఉండి మరి మొత్తం అదుపు చేసే ప్రయత్నాలు అయితే చేశారు. అండ్ అదేవిధంగా కొంతమందిని ముందుగానే అరెస్ట్ చేసి మరి వాళ్ళని వేరే వేరే ఇతర పోలీస్ స్టేషన్లకి తరలించడం అనేది కూడా జరిగింది. మరి అదేవిధంగా నిన్న అసలు ఏసీబీ వాళ్ళు దాదాపు 7 గంటల పాటు విచారణ కొనసాగించారు. 7 గంటల పాటు విచారణ చేస్తే 7 గంటల పాటు మళ్ళీ మళ్ళీ మాట్లాడే విషయము పదే పదే అటు ఇటు ఇటు అటు అడిగారు అని చెప్పి నిన్న ఎప్పుడైతే విచారణ అయిపోయిందో, విచారణ అయిపోయిన అనంతరము కేటీఆర్ మీడియాతో మాట్లాడు చెప్పిన మాటలు ఇవి. ఏమని మాట్లాడు, ఏం అడగలేదు, ఉన్నాయే అడిగినరు, పెద్దగా ఏం అడగలేదు, తిప్పి తిప్పి అడిగినరు, అవే క్వశ్చన్స్ని తిప్పి తిప్పి అడిగినరు. వాళ్ళు తిప్పి అడిగినా స్ట్రైట్గా అడిగినా ఎట్లా అడిగినా నేను చెప్పాల్సిందే చెప్తా, అంతే, నేనేం అవినీతి చెయ్యలేదు అని అంటు. అవినీతి చెయ్యలేదు నువ్వు, సరే ఓకే బాగానే ఉంది, కానీ ఎలక్షన్స్ కోడ్ ఉన్నప్పుడు ఎలా ప్రజల పైసల్ని ప్రజల డబ్బులని ఎలా నువ్వు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తావు అని క్వశ్చన్. ఏమైనా దానికి ఆన్సర్ ఏంటనంటే నాకు తెలియదంట, నాకు తెలియదు, అధికారులు చూసుకోవాలి, నాకెవరు చెప్పలేదు అని అంట. అరే నువ్వు ఎడ్యుకేటెడ్వి, ఎడ్యుకేటెడ్ అయినప్పుడు ఎలా ఉండాలి? మీ ఎడ్యుకేటెడ్ అయినప్పుడు మనమే ఒకళ్ళని గైడ్ చేసేలా ఉండాలి, కానీ ఇంకొకళ్ళు మనం గైడ్ చేసేలా ఉంటామా మనము? అంటే జస్ట్ వీళ్ళు తప్పించుకోవడానికి చెప్పే ఆన్సర్లు ఇవి. మేమే కదా ప్రభుత్వం వచ్చేది, ఎవరు అడుగుతారు మమ్మల్ని, ఎవరేం చేయగలుగుతారు మమ్మల్ని అనుకొని ఆ రోజు ప్రజల డబ్బుని దుర్వినియోగం చేసింది కాకుండా అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, కనీసం క్యాబినెట్ ఆమోదం లేకుండా పైసలు పంపించడం. మరి అదేవిధంగా కనీసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కూడా కనీసం గైడ్ లైన్స్ అనేవి ఫాలో అవ్వాలి. 19 కోట్లు దాటితే ఖచ్చితంగా అనుమతించాలి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతులు తీసుకున్న తర్వాతనే పైసలు అనేవి ట్రాన్స్ఫర్ చేయాలి. మరి నువ్వు అదైనా చేసినావా? లేదు. అంటే రూల్స్ ఉల్లంఘించడము మీ తప్పు కాదంటారా? నేనేం తప్పు చేయలేదు, నేను అసలు అవినీతి చెయ్యలేదు, నేనేం చెయ్యలేదు. మరి బయట దేశం నుంచి చదువుకొని వచ్చినావు కదా, బయట దేశం నుంచి ఫారెన్ నుంచి చదువుకొని వచ్చినావు నువ్వు, ఎంత ఎడ్యుకేటెడ్గా ఉండాలి, ఇంకా ఎంత చక్కగా నువ్వు అడ్మినిస్ట్రేషన్ని కొనసాగించవచ్చు. మరి అలాంటి అడ్మినిస్ట్రేషన్లో మీకు తెలీదా? అంటే ఎవరు నమ్మాలి ఇక్కడ? అంత పిచ్చోళ్ళక్క ఎవరు కనిపిస్తున్నారు?
అదేవిధంగా ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేయాలి. సో ఏసీబీ అధికారులు అయితే ఫోన్ హ్యాండ్ ఓవర్ చేయాలి అండ్ ఎక్కడికి వెళ్ళొద్దు, విచారణ అయిపోయేదాకా మొత్తం ముగిసేదాకా ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి కూడా ఏసీబీ అధికారులు అయితే చెప్పడం అనేది జరిగింది. మరి అదే విధంగా ఫోన్స్ కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి అని చెప్పి అయితే చెప్పిండ్రు. మరి ఇంకా నెక్స్ట్ అసలు బయటికి వచ్చిన తర్వాత నేనేం తప్పు చేయలేదు, వాళ్ళే వాళ్ళ ఇష్టం వచ్చినవి అడిగినరు, ఆ చిట్టిబాబు నాయుడు రాసిచ్చిన స్క్రిప్ట్ క్వశ్చన్స్ నన్ను అడిగినరు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సరే చిట్టిబాబు రాసిచ్చిండో సరే స్క్రిప్ట్ రాసిచ్చిండు సరే బాగానే ఉంది అది, కానీ మరి నీ ఆలోచన ఏంటి, నీ ఆలోచన పద్ధతి ఎలా ఉంది, దీని గురించి ఆలోచిస్తే నీ ఆలోచన పద్ధతి ఎలా ఉంది అని అంటే మాత్రం కేటీఆర్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా తెలివిగా మీరు ఆన్సర్స్ ఇస్తున్నారు అక్కడ. అంటే అధికారులు నాకు చెప్పలేదు అని. అరే అధికారులు చెప్పాలా మీకు? మీరు చెప్తారు కదా నేను చాలా ఎడ్యుకేటెడ్, నేను ఫారెన్లో చదివి వచ్చాను, నేను ఆల్మోస్ట్ చాలా బాగా అడ్మినిస్ట్రేషన్ చేశాము, మేము బాగా పరిపాలిస్తున్నాం. మరి అలాంటి మీకు తెలీదా? అలాంటి మీకు గైడ్ లైన్స్ తెలియవు అని అంటే ఎవరు నమ్ముతారు? సో రైట్, అదేవిధంగా మొత్తం నిన్న పార్టీ క్యాడర్ కానివ్వండి అందరు రావడం అనేది జరిగింది. ఫార్ములా ఈ రేస్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సోమవారం ఏసీబీ విచారణకు హాజరయ్యారు. ఉదయం 10 గంటలకు ప్రారంభమైన విచారణ 7 గంటల పాటు సాగింది. ప్రధానంగా నిబంధనలకు విరుద్ధంగా జరిగిన చెల్లింపులపై అధికారుల బృందం విచారించినట్లు సమాచారం. సో దాని గురించి అయితే మాట్లాడినరు. మరీ ముఖ్యంగా ఏదైతే ట్రాన్స్ఫర్ జరిగిందో 55 కోట్లు ఎలా ప్రజల పైసలని మీరు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారనే విషయం మీద మాట్లాడడం అనేది జరిగింది. సో ఇక్కడ ఉందన్నమాట ఏంటిది అని అంటే రిజర్వ్ బ్యాంక్ అనుమతి తీసుకోకుండా విదేశీ మార్క ద్రవ్య రూపాల్లో చెల్లింపు చేశారు. నిబంధనల ప్రకారం 19 కోట్ల కన్నా ఎక్కువ మొత్తం చెల్లించాల్సి వస్తే రిజర్వ్ బ్యాంక్ అనుమతి తీసుకోవాల్సిందే. సో అది తీసుకోలేదు. మరి అదే విధంగా కనీసం క్యాబినెట్ అనుమతి కూడా తీసుకోలేదు. క్యాబినెట్ అనుమతి తీసుకోలేదు, కనీసం రిజర్వ్ బ్యాంక్ దగ్గర కూడా అనుమతులు తీసుకోలేదు. అంటే వీళ్ళు ఇష్టానుసారం చేసుకోరావడానికి గల కారణాలు ఏంటి అంటే ఏమైతుంది, మనమే నెక్స్ట్ గెలుస్తాము అందుకే అని చెప్పి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నట్టున్నారు. మరి దానికి సంబంధించినంత వరకు అయితే అతని మీద ఇంకా ఒకటి ఖచ్చితంగా ఉండాలి, మళ్ళీ విచారణకి రావాల్సి ఉంటుందని కూడా చెప్పడం అనేది జరిగింది. And one more thing, cell phone అప్పగించండి, సెల్ ఫోన్ అప్పగించండి అని కూడా చెప్పడం జరిగింది. ఫార్ములా ఈ కార్ రేస్లో సోమవారం కేటీఆర్ను సుదీర్ఘంగా విచారించిన ఏసీబీ అధికారులు సెల్ ఫోన్ను అప్పగించాలని సూచించినట్లు తెలిసింది. 2021-24 మధ్య ఉపయోగించిన మొబైల్స్ను ఈ నెల 18 లోప అందజేయాలని చెప్పినట్లు సమాచారం. ఈ సెల్ ఫోన్ డాటాను విశ్లేషిస్తే ఈ కార్ రేస్కు సంబంధించి కీలక వివరాలు వెల్లడి కావాల్సిందని అధికారులు భావిస్తున్నారు. సో మరి ముఖ్యంగా ఈ విషయానికి వచ్చేస్తే ఏంటిది అని అంటే మాత్రం ఒకటి, ఇంతకుముందు కూడా కవిత గారు ఇలానే ఇట్లా బ్యాగ్ పట్టుకొని ఫోన్స్ పట్టుకొని ఊపారనమాట చేతులు. నేనేం చెయ్యలేదు, నా సెల్ ఫోన్స్ కూడా నేను వెళ్ళి అక్కడ అప్పగిస్తున్నాను, ఇక నేనేం చెయ్యలేదు, నేనేం చెయ్యలేదు అని చెప్పి ఇప్పుడు అదే పరిస్థితి కేటీఆర్కి రిపీట్ అవుతుంది. అంటే దీని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది నిజంగానే కేటీఆర్ త్వరలో అరెస్ట్ అవ్వబోతున్నారా అనే విషయానికి వస్తే అఫ్కోర్స్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకనంటే నిబంధనలు ఉల్లంఘించినట్టు ఇక్కడ కరెక్ట్గా క్లియర్గా తెలుస్తుంది కదా. ఆయన కూడా ఒప్పుకున్నాడు, ఎస్ నేను 55 కోట్లు అయితే ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరిగింది, కానీ నాకు తెలియదు ఈ గైడ్ లైన్సెస్ అని అన్నాడు. మరి తెలియదు గైడ్ లైన్సెస్ అన్నా కూడా చేసింది ఎంతైనా సరే చేసినాం, ఎలక్షన్ కోడ్ ఉంది, అలాంటప్పుడు అసలు పైన ట్రాన్స్ఫర్ చేయొద్దు. మరి ముఖ్యంగా నిధులు ఏవైతే అవి జిహెచ్ఎంసీకి సంబంధించినాయో ఆ నిధులు అసలు పంపించనే వద్దు, స్టిల్ పంపించావు. మరి దీనికి ఖచ్చితంగా తీసుకోవాలి కదా స్టాండ్. తప్పు చేస్తే ఎవరైనా తప్పు చేసినట్టే, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, దాన్ని కరెక్ట్ చేయలేము. నెక్స్ట్ టైం అవి రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి అంతే. దానికి శిక్ష అంటూ ఏదైతే ఉంటుందో ఆ శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి అండ్ జైలుకి వెళ్ళే ఛాన్సెస్ చాలా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఏదైతే కవితకి జరిగిందో the same thing అదే జరుగుతుంది కేటీఆర్కి కూడా. గతంలో కవిత కూడా సెల్ ఫోన్స్ చూపించుకుంటూ చూపించుకుంటూ లోపలికి వెళ్ళింది, తర్వాత అరెస్ట్ అయ్యింది. And at the same time ఇప్పుడు ఈయనకు కూడా సెల్ ఫోన్ అప్పగించాలి అని చెప్పి చెప్పడం జరిగింది కేటీఆర్ని. సో కేటీఆర్ కూడా సెల్ ఫోన్స్ అయితే అప్పచెప్పాల్సి ఉంది. సో 18 లోపు అందజేయాలి అని చెప్పి కూడా ఏసీబీ అధికారులు అయితే ఆల్మోస్ట్ చెప్పేశారు. అంటే రేపు ఇచ్చేయాలి ఇక. తర్వాత నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది అయితే వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.